హలో వ్యూవర్స్, ఈరోజు మనము మొన్న జరిగిన ఒక భయంకరమైన యాక్సిడెంట్, ఇరవై మంది అమాయక ప్రాణాలు కోల్పోయిన చోట ఉన్నాము. టిప్పరు మరియు ఆర్టీసీ బస్ ఏదైతే కొలిజన్ అనే యాక్సిడెంట్ అయిందో, ఇక్కడ I mean accident ఎలా జరిగింది, ఏం జరిగింది, అస్సలు తప్పెవరిది, ఎందుకు జరిగింది అన్న దాని మీద ఒక చిన్న you know ఒక పోస్ట్ మార్టం చేయడానికి అని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఇది మేము ఇక్కడ ఉండి మీకు చూపిస్తాం. మీరు చూడండి, ఇప్పుడు మేము నించిన చోట ఇది ఈ కంకర టిప్పర్ టిప్పర్ తీసుకొని వస్తున్న కంకర. ఇటువైపు అటువైపు చూడండి, ఇటువైపు చూడండి, ఇటు రోడ్డుకి ఇక్కడ కూడా రోడ్డు టిల్ట్ అయ్యి ఉంది, అంటే రోడ్డు కుంగిపోయింది. అంటే ఎలా ఉందంటే అటువైపు కుంగిపోయింది, ఇటువైపు కుంగిపోయింది. సో ఏదైనా వెహికల్ కనుక వస్తుంటే, ఇలా వస్తుంటే రోడ్ స్ట్రైట్గా ఉంటే ఓకే పర్లేదు, కొద్దిగా టిల్ట్ అయింది అనుకోండి, ఆ కొద్దిగా టిల్ట్ కాగానే బ్యాలెన్స్ తప్పే విధంగా ఉంటుంది. ఆ టిల్ట్ అయిపోయి ఒక్కొక్కసారి కింద పడిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఇది ఇక్కడ చూడండి, ఏదైతే బస్సు, ఈ బస్సువి డెబ్రిస్ రిమైన్స్ దా అంటే దాంతోపాటు ఈ కంకర, ఈ కంకర కింద ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. అది కాకుండా ఇక్కడ వాళ్ళ పార్థివ శవాలని పార్థివ శవాలని ఒక టెంపోలో తీసుకెళ్లడం అతి శోచనీయం, అతి బాధాకరం. మీరు ఆలోచించండి, వాళ్ళ బాడీస్ని అలా you know ఒక టెంపోలో ఈడ్చుకెళ్ళడం, తీసుకెళ్లడము వాళ్ళ ఇంట్లోళ్ళకి ఎటువంటి బాధని మిగిల్చ మిగులుస్తుంది. ఇది ఒక కర్వ్, రోడ్ కర్వ్. ఈ కర్వ్ చూసారు కదా ఎలా కర్వ్ ఇట్లా వంక తిరిగింది. ఇటు రాగానే ఈ కర్వ్ దగ్గర రాగానే రోడ్డు కుంగిపోయింది. రోడ్డు కుంగిపోయి ఇక్కడ ఒక గుంత. ఇప్పుడు మీకు మేము చూపిస్తాము. బేసిక్గా మొన్న జరిగిన యాక్సిడెంట్ ఎలా జరిగింది, ఇటువైపు నుంచి ఒక టిప్పర్ వస్తూ ఉంది. సో ఇటువైపు చేతన్ టిప్పర్ వస్తుంది, ఇటువైపు నుండి బస్సు వస్తుంది, ఆర్టీసీ బస్సు. సో ఎలా కొలియుడ్ అయింది అని చెప్పేసి ఒక చిన్న లాజిక్. అటు నుంచి వచ్చే టిప్పర్ ఈ గుంతను అక్కడ చూపించు, ఈ గుంతను తప్పించి, అదో ఇప్పుడు ఈ కారు ఇట్లా వచ్చి గుంతను తప్పించడానికి కారు అటువైపు పోయిందో, ఇక్కడ రోడ్ చూపించు, రోడ్ ఎలా కుంగిపోయింది. సో అక్కడి నుంచి వచ్చే వెహికల్ ఆ గుంతను తప్పించడానికి కొద్దిగా అటువైపు జరిగింది. అదే సమయంలో ఆ స్పీడ్లో ఇంచుమించు హండ్రెడ్ వన్ ట్వంటీ స్పీడ్లో ఇక్కడి నుంచి వచ్చే బస్సు, ఆర్టీసీ బస్సు ఏదైతే ఉందో దాన్ని నేరుగా వచ్చేసేసి గుద్దేసింది. అంటే రోడ్డు ఎంత అధ్వాన స్థితిలో ఉన్నాయో, అంటే దీని గురించి పట్టించుకునేవాడు ఎవడు?
ఓట్లు ఓట్ల కోసమే మనుషులు కావాలి, తప్పిస్తే మనుషుల ప్రాణాలు మీకు లెక్కే లేదు. ఇప్పుడు చూసారు కదా, ఒక కారు వా ఆ కారు కూడా ఏదైతే ప్రదేశంలో ఆ గుంత ఉందో ఆ గుంతను తప్పించుకోవడానికని చెప్పేసి ఇటువైపు తిరిగింది. అంటే ఆ కారే ఆ గుంతను తప్పించుకోవడానికి అని చెప్పేసి ఇటువైపు ఇటువైపు ఇచ్చేస్తే, ఎందుకంటే ఆ టిప్పర్ ఆ టిప్పర్ ఎన్నో టన్స్తో వస్తున్న టిప్పరు ఆ గుంతలో పడితే కనుక, ఇప్పుడు ఈ కారు చూడండి, ఈ కారు కూడా తప్పించుకొని వచ్చేసింది. అంటే దాన్ని తప్పి వాళ్ళు సి ఇదో ఈ కారు ఈ కారు కూడా ఇటువైపుకే వచ్చింది. అంటే ఇటువైపుకి వస్తున్నప్పుడు ఇటువైపు నుంచి ఆ బస్సు వచ్చే ఆ బస్సు కూడా రోడ్ స్ట్రైట్గా ఉంది, కాదనట్లేదు. కాకపోతే అటువైపు ఇటువైపు రోడ్డు కుంగింది. కుంగినప్పుడు ఎవరైనా సరే కుంగిన చోట నుంచి తప్పించుకోవడానికి చెప్పి తప్పించుకోవడానికి చూస్తారు. సో రెండు వెహికల్స్ మధ్యలో వచ్చేసాయి. ఇప్పుడు ఒక you know పెద్దది కాంక్రీట్, ఇది కాంక్రీట్ ఏదో మిక్సర్ ఒకటి వస్తూ ఉంది. వీళ్ళు చూడండి సేమ్ వీళ్ళు తిను కూడా చూడండి ఎలా వెళ్ళిందో. ఇదో ఈ బస్సు బస్సు టోటల్గా దాన్ని తప్పించుకొని మధ్యలోకి వచ్చేసింది బస్సు. అంటే ఈ బస్సు వాడికి ముందొచ్చే వెహికల్స్ వెహికల్ ముందొచ్చే వెహికల్స్ ఈ స్పీడ్లో దగ్గర దగ్గర ఈ బస్సు కూడా దగ్గర దగ్గర అరవై స్పీడ్ ఈజీగా ఉంటుంది. సో ఆపోజిట్ నుంచి వచ్చే అరవై డెబ్బై నుంచి ఆ స్పీడ్లో ఉన్న వెహికల్ అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇది ఒక సింగిల్ రోడ్ లాగానే ఉంది ఇది. సో ఇప్పుడు ఇంకొన్ని ఇంకొన్ని హెవీ వెహికల్స్ వస్తున్నాయి. ఇక్కడి నుంచి ఒక బస్సు. సో యాక్చువల్గా ఏంటంటే మీకు ఇది యాక్సిడెంట్ ఎలా జరిగింది జస్ట్ మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నాము. ఇరవై మంది ప్రాణాలు బలికొన్న చోటు ఇది. ఇరవై మంది ప్రాణాలు. I don't know, నేను నేను ఎలా దీనికి రియాక్ట్ అవ్వాలో కూడా నాకు తెలియట్లేదు. ఇరవై మంది you know అమాయకమైన ప్రాణాలు. అంటే ఇక్కడ పోయింది ఇరవై మంది మాత్రమే అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. అంటే ఇక్కడ ఆర్టీసీ వాళ్ళ తప్పులేదు, టిప్పర్ రోడ్ వచ్చి గుద్దాడు అని చెప్పేసి ఏదైతే అంటున్నారో, రైట్. గవర్నమెంట్ గవర్నమెంట్ ఈ రోడ్డు ఈ రోడ్డుని ఎందుకు విస్తరించలేకపోతుంది? ల్యాండ్ అక్వజిషన్ చేసుకొని ఎందుకు విస్తరించలేకపోతుంది? అంటే గవర్నమెంట్కి పబ్లిక్ ప్రాణాలతో పని లేదా? ఓట్లు గుద్దించుకోవడానికే పబ్లిక్ ఉందా? అంటే మీరు పబ్లిక్ సేఫ్టీ గురించి అసలు పట్టించుకోరా?
చూడండి, ఇక్కడ ఈ డెబ్రిస్ చూడండి. దీనికి ఎవరు సమాధానం చెప్తారు? ఇది అత్యంత బాధాకరమైన విషయం. ఇది అత్యంత బాధాకరమైన విషయం. అంటే నాకు ఇది ఆలోచిస్తుంటే నాకు ఒళ్ళంతా చెల్లించిపోతుంది నాకు. సో ఈ పక్కన కనీసం you know ఆ బస్ అతను కూడా ఇది తప్పించుకో కొంచెం తప్పించుకుంటే కనుక బస్సు పొలాల్లోకి వెళ్ళేది, బ్రేక్ కొట్టేవాడు వెళ్ళేది. కాకపోతే పబ్లిక్ ప్రాణాలు మాత్రం పోకపోయేది కదా. ఇక్కడ చూపెట్టు, ఇక్కడ కొంతమంది you know remain ఏదైతే ఉన్నాయో బుక్స్, ఏదో medical voter I D cards, ration card, voter I D card and you know Aadhaar card,
Aarogyasri ఎవరో ట్రీట్మెంట్కి వెళ్తారు.
Aarogyasri card. ఎవరో ట్రీట్మెంట్కి వెళ్తున్నట్టున్నారండి, సమ్ ట్రీట్మెంట్కి. ఇదో ఉస్మాని Osman Osmania Jan
This is no this is very important. ఇది ఈ పుస్తకం ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్లో వీళ్ళ రికార్డ్ మెయింటైన్ చేసిన పుస్తకం. మన దౌర్భాగ్యం అట్లున్నది ఏంటంటే can see very clearly the name of the patient, okay, forty years female, okay. వాళ్ళకి సంబంధించిన రికార్డ్ అంతా దీంట్లో ఒక ఏది మామూలు బుక్లో వాళ్ళ రికార్డు, వాళ్ళు ఏ డేట్లో ఏమేం చేశారు, వాళ్ళ ట్రీట్మెంట్ అన్నది ఇగో.
eighth month, eleventh date, eighth month.
See that that's how pathetic is the situation. ఇగో అంటే ఒక యా ఇదే medical college.
That is you know కింద చూడండి, అది Osmania medical college and Osmania.
So అంటే ఒక సామాన్యుడు, ఒక కామన్ మ్యాన్ ప్రాణానికి విలువ గురించి పక్కన పెడితే అసలు ఇట్లాంటి పరిస్థితిలో ఒక ఉస్మానియా హాస్పిటల్కి సంబంధించిన వివరాలే ఇగో ఇట్లా పేపర్లో రాసుకునే పరిస్థితి వస్తే, అండ్ ఈ డాక్యుమెంట్స్ వాళ్ళు బతికున్నారా లేదా, వాళ్ళ డాక్యుమెంట్స్ ఏడు ఉంటే ఎవ్వడికి బట్టలు ఇక్కడ పడేసిపోయారు. What is that we can say? ఇవి ఖాళీ. See this this is all empty. అంత మామూలు బుక్లో రాసుకోవడానికి గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు?
నిజాలే
ఇది సమ్మరీ షీట్ ఎట్లా అయింది?
ఇది summary sheet, case case sheet.
అన్ని ఎంటీ.
సో యాక్చువల్గా అంటే హాస్పిటల్కి వెళ్ళి హెల్త్ చూపించుకోవడానికి వెళ్తున్న అభాగ్యులు కూడా దీంట్లో చనిపోయారంటే మనం నో నేనేం మాట్లాడాలో కూడా నాకు తెలియట్లేదు. ఈ విషయం ఒక్కసారి అడ్వకేట్ రామచల్ల గారిని అడిగి తెలుసుకుందాం. రామచల్ల గారు, ఇక్కడికి ఈ దుర్ఘటన, I mean ఇదో దుర్ఘటన అనే దానికంటే తెలిసి చేసిన తప్పుకి ఈ ఇరవై మంది బలైనరు అని నేను అంటున్నాను.
It's it's a pure Killing ఓ murder చేసిన దానికన్నా ఇది ఎన్నో రెట్లు పవర్ఫుల్ అయింది, ఎన్నో ఎన్నో విధాలుగా చూస్తే మీరు.
దీన్ని మనం హీనియస్ క్రైమ్ అనడానికి ఇంకేమన్నా ఉందా? హీనియస్ క్రైమ్ అనడానికంటే ఎక్కువ?
See, I'm I'm really sorry to say this, but I'm lost words. ఎందుకంటే ఈ స్పాట్ చూసి, పరిస్థితి చూసి, ఇంత జరిగి ఇంతమంది చనిపోయినా సరే ఒక రెస్పాన్సిబిలిటీ లేకుండా, this is a public property, okay? సీట్లు గీట్లు ఇక్కడ పడేసి పక్క తోసేసి పోయే అంత బిజీగా, I don't know what are this department so busy about, okay? ఇంత పెద్ద యాక్సిడెంట్ అయ్యి ఇది పబ్లిక్ ప్రాపర్టీ, ఓకే, రోడ్డు మీద పడేసి పోయిర్రు అంటే వాళ్ళ ధైర్యం తెలుస్తలేదా మీకు? సి, the point is, ఒక ఇరవై మంది చనిపోయిన ఒక స్పాట్లో ఎట్లుంటే అట్లున్న this this carries lot of emotions.
కానీ ఒక ఒక- ఒక- ఒక మాట ఏంటంటే, నాకు నాకు ఇది చూస్తుంటే నా కళ్ళ నుంచి నాకు నీళ్లు వచ్చేస్తున్నాయి. ఇరవై మంది ప్రాణాలండి, ఇరవై మంది ప్రాణాలు. వాళ్ళు ఎవరి కోసం చనిపోతున్నారు, ఎందుకు చనిపోయారు, అది కూడా తెలియకుండా చనిపోయినారు.
అంటే somebody's negligence is their life.
అంటే are those people not responsible for this no you know fucking negligence?
Yes, they who is going to ask about? ఇప్పుడు మీలాంటోడు నాలాంటోడు ఒక రోజు రెండు రోజులు అరుస్తామని అనుకుంటారు. ఎవడు అడగాలి? ఎందుకంటే ఇన్ని డిపార్ట్మెంట్లు, ఇంతమంది, ఇంత వ్యవస్థ, ఇన్ని మినిస్టర్లు, ఇంతమంది ఎమ్మెల్యేలు, ఒక సీఎం, పిఎం, ఇంతమంది ఉన్న తర్వాత కూడా ప్రాణాన్ని కాపాడుకోవడానికి, accidents do happen, there is no doubt. ప్రపంచవ్యాప్తంగా యాక్సిడెంట్స్ అయితే, న్యాచురల్ కెలామిటీస్ అయితే దాంట్లో డౌట్ ఏం లేదు. కానీ ఎవడో నెగ్లిజెన్స్ వల్ల వాడు జీతాలు తీసుకుని, ఆర్అండ్బి ఉంది, Roads and Buildings, they are responsible for it. వాళ్ళు డబ్బులు తీసుకుని, జీతాలు తీసుకుని, ఇంత ఇంత హైరార్కి ఉండి లక్షల జీతాలు తీసుకున్నాడు, రోడ్డు మెయింటెనెన్స్కి నీకేం రోగం
అంటే ఇన్స్పెక్షన్ కూడా చెయ్యలేని చెయ్యలేనంత బిజీగా ఉన్నారా వీళ్ళు?
కదా? మీరు ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే, ఇంతకు ముందు గవర్నమెంట్ కూడా మంచి మంచి బళ్ళు ఇచ్చింది, ఏసీ బళ్ళు ఇచ్చింది, లగ్జరీ ఇచ్చింది. అంతకుముందు జీపుల్లో తిరిగేటోళ్ళు, ఓకే, మెటాడోర్ వ్యాన్లలో తిరిగేటోళ్ళు, అప్పుడు బాగా పనిచేసేటోళ్ళు. For me the point is, when the comforts has raise, the accountability should raise, okay? ఇప్పుడు మామూలుగా ఒక కార్పొరేట్లో పోతే, ఓ జాబ్కి పోతే నీ డిఎస్ఆర్ ఏందని అడుగుతాడు, డైలీ రిపోర్ట్ ఏందని అడుగుతాడు. ఈ రోజు మన ఆ పరిస్థితులు లేం కదా. ఎ- ఎవడు అకౌంటబుల్? ఎవడు ఆఫీస్ పోవడానికే టైం లేదు, రోడ్డు చూసి ఎవడో చచ్చిపోవడానికి టైం ఏడు ఉంటుంది? See, this is a clear cut indication. అవ్వబోయే ముందు ఏం జరిగింది, వాళ్ళు ఏం చేశారు? See, what is this nonsense? What is this nonsense? How much time it takes? How much time it takes to pick up all this? This carries a memory, this carries a emotional. ఒక ప్రాణం పోయింది, ఎవరో చు- చుట్టాలో వాళ్ళు వచ్చి చూసిన వాళ్ళకి ప్రాణం కొట్టుకుంటది. This spot should be secure. ఒక చిన్న, అరే వీళ్ళ జ్ఞాపకార్థం ఒక ఆ, అది పెట్టాల్సిన పరిస్థితి. ఒక ఎయిర్ క్రాఫ్ట్ కూలిపోతే, ఎక్కడైనా కూలిపోతే అక్కడ ఒక స్తూపం కడతారు, కట్టి వాళ్ళ మెమరీ, వాళ్ళ ఆత్మలేడ తిరుగుతాయి అంటారు. నువ్వు ఇక్కడ చచ్చిపోయిన దాన్ని కుప్ప దోసినట్టు తోసేసి, మొత్తం అన్ని పక్క దోసి పడేసి, అయిపోయింది పని అన్నట్టు దులుపుకుని వెళ్ళిపోతే, అంటే nobody is nobody is feeling accountable for what has happened. అయిపోయింది, చచ్చిపోయారు, తీసేసినాం, వ్యాన్లు వేసినాం, శవాలను పంపించినాం అన్నట్టు ఉంది
అంటే చనిపోయిన చనిపోయిన వాళ్ళ I mean చావులకి అర్థం లేదంటారా?
అర్థం లేదని నేను అనను, but that is how it looks like.
నాకైతే అనిపిస్తుంది ఇది అర్థం లేని చావు. దీనికి somebody should be accountable and దీని మీద క్రిమినల్ కేసు వేయాలి, గవర్నమెంట్ మీద క్రిమినల్ కేసు వేయాలి.
Definitely, it is not just government, it is all the departments who are involved and who is accountable.
That's what government government అంటే the entire department. ఇక్కడ ఏదైతే రోడ్ అండ్ బిల్డింగ్స్ కి సంబంధించిన ప్రతి ఒక్కరు దీంట్లో, ఈవెన్ ఫినాన్స్ కానివ్వండి, రోడ్ అండ్ బిల్డింగ్స్ కానివ్వండి, Police కానివ్వండి, ప్రతి ఒక్కరి పైన క్రిమినల్ కేసు వెయ్యాలి.
Everybody, everybody. Let me tell you, the Human Rights Commission, Telangana Human Rights Commission has taken a suo moto of this case. So what we have requested them is to involve Navy as well, because ఇప్పుడు మనం చూసినాం ఎన్ని ట్రక్స్ పోతున్నాయో ఈ రూట్లో. సో ఈ రాడార్ స్టేషన్ కట్టడానికి పోయే వెహికల్స్ అన్ని మనకి ఇక్కడ కనపడడం జరిగింది.
ఎగ్జాక్ట్లీ అండి, ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మనం వచ్చేటప్పుడు కూడా మనం చూసాము, దగ్గర దగ్గర యాభై నుంచి అరవై హెవీ వెహికల్స్ హెవీ వెహికల్స్ వెళ్తాయి. Are these roads heavy vehicles కి you know సరిపోతుందా అన్న ఒక టెస్ట్. అంటే ఆ, దామగుండం ఏదైతే ఆ, అడవి వి VL Radar station కి ఇచ్చేసి, I mean వాళ్ళకి ప్లేస్ ఇచ్చేసి, I mean పొల I mean అడవి ఇచ్చేసేసి, ల్యాండ్ ఇచ్చేసి గవర్నమెంట్ చేతులు దులుపుకుంది.
Radar station, yes. అవును, అంతే కదా. ఇప్పుడు మీకు సి the point is, నువ్వు శ్మశానాలు దాటి ప్యాలెస్లోకి వెళ్తావంటే మీరు వెళ్తారా? ముందంతా శ్మశానం ఉంది, వెనకాల మంచి ప్యాలెస్ ఉంది, ప్యాలెస్కి వెళ్ళాలంటే వెళ్తారా? See, these roads are death roads, these have become death roads. ఎందుకంటే ఒకప్పుడు ఒక రెండు వందలు మూడు వందల బళ్ళు వెళ్ళే రోజు నుంచి ఈ రోజు పదివేల బళ్ళు వెళ్ళే కెపాసిటీకి వచ్చినాయి. But our roads are ready to take it. ఇప్పుడు రోడ్డు కుంగింది కుంగింది అన్నారు, let's have a look at it. ఇప్పుడు రోడ్డు కుంగింది, రోడ్డు ఎందుకు కుంగింది? రోడ్డు ఎందుకు కుంగింది?
హెవీ వెహికల్స్ రావడం వల్ల రోడ్ కుంగింది.
No, see, the road is, when the road is laid, it, it's leveled. Okay, layering చేసి లెవెల్ చేసి రోడ్డు వేసిన తర్వాత ఈ రోడ్డు కుంగని రోడ్డు ఈ రోడ్డు ఎందుకు కుంగింది? Because a vehicle comes, law of inertia, బండి వంగేటప్పుడు ఇటు సైడ్ వెయిట్ పడుతుంది. ఇప్పుడు మనం ఆ స్పాట్ చూసుకున్నా సరే, see, look at the look at the worst part of this. అక్కడ టిల్ట్ అయింది, అక్కడ రోడ్డు కిందికి పోయింది, ఇక్కడ రోడ్డు కిందికి పోయింది. ఓకే, బస్సు ఇటు నుంచి వస్తుంది కదా, చిన్న లాజిక్. ఈ డ్రైవర్కి రోజు తిరిగే రోడ్డు ఇది. ఓకే, ఈయనకేం తెలుసు రోడ్డు టిల్ట్ అయింది, ఈడ. ఇటు పోతే కిందికి పోతే బండి వంగుతుంది, బండి కింద పడే ఛాన్స్ ఉన్నది. ముందు రోజు పెద్ద వాన కూడా పడ్డది, ఇటు పడే ఛాన్స్ ఉన్నదని చెప్పి డ్రైవర్ ఆటోమేటిక్గా రోడ్డు మీదే ఉన్నాడు. Okay, that we cannot say driver is accountable for it. వాడి చూడండి టిప్పర్ రోడ్డు, మనం అక్కడ చూస్తే you look at that spot, it is also a tilted land. మొత్తం అక్కడ కుంగిపోయి రోడ్డు కిందికి పోయింది. ఇప్పుడు ఆ పది టైర్ల టిప్పర్ ఆ కంకర్ లోడ్తో ఉన్నోడు ఒకవేళ ఇటు వస్తే there is no way his vehicle will survive. So he has got no option. It is not negligence, he has got no option. నువ్వు చేయాల్సిన పని మీరు మానేసి డ్రైవర్ని బద్నాం చేసి చచ్చిపోయినోడు ఎట్లా చచ్చిపోయాడు, వాడిని ఏం చేసేది లేదు మనం. సో మనం దాన్ని వదిలేసి see how much tilted the the vehicle doesn't want to come here. ఎందుకు? ఆబ్వియస్గా ఈ పాత్లోకి వచ్చినప్పుడు ఇంత దాంట్లోకి వచ్చినప్పుడు మామూలుగా మనం కాలు పెడితేనే డిఫరెన్స్ ఉన్నప్పుడు it's a ten tyred vehicle with కాంక్రీ మన కంకర. సో దీంతో వచ్చినప్పుడు బెండ్ అవుతుంది అన్నది కామన్ సెన్స్. ఆ డ్రైవర్కి ఏంది, ఆ డ్రైవర్కి ఆ రోడ్డు తెలుసు, అటు టిల్ట్ అవుతుంది, కొంచెం ఇటు తీసుకోవాలి. ఇప్పుడు if you look at the exact spot of the accident, so you can clearly see అక్కడ టిల్ట్ అవుతుందని ఆయన ఇటు వచ్చిండు, ఇక్కడ టిల్ట్ అవుతుందని ఈయన వచ్చిండు.
ఈయన వచ్చాడు.
And see, irrespective of high speed, normal స్పీడ్లో కూడా it cannot be avoided. See the collision, the impact is not because impact వల్ల చచ్చిపోయింది తక్కువైతే, కంకర పడిపోవడం వల్ల చచ్చిపోయింది ఎక్కువ ఉన్నది. So this is not about speed or crossing and road. And second, as we always discussed, this road is not road worthy for that V L F station to take vehicles there.
ఇంకోటి రామచల్ల గారు, దీంట్లో ఈ సేవ్ the banyan trees అని చెప్పేసి ఏదైతే మర్రి చెట్లను సేవ్ చేయమని చెప్పేసి ఏదైతే ఉద్యమం చేస్తున్నారో, I call it a trash. ఎందుకు అంటే ఎందుకంటే అక్కడ దామగుండంలో కొన్ని వేల బనియన్ ట్రీస్ ఉన్నాయి. దాన్ని అక్కడ పట్టించుకోకుండా ఇక్కడ వచ్చేసి ఓన్లీ రోడ్ల పైన ఉన్న ఏ మర్రి చెట్లని సేవ్ చేయాలి అని చెప్పేసి వీళ్ళు ఏదైతే డ్రామాలు చేస్తున్నారో ఆ డ్రామాల వల్ల, only because of their dramas road expansion కాలేదు. అండ్ అది కోర్టులో, అండ్ ఎన్జిటి వాళ్ళు కూడా చెప్పింది అదే, అడిగింది అదే, సేఫ్టీ ఏంటి చెప్పండి, లాజిక్ ఏంటి అని చెప్పేసి. వీళ్ళు ఇటు ఇటువంటి ఎక్కడైతే అవసరం ఉందో అడవి నాశనం అయిపోతుంది, దాని గురించి మాట్లాడకుండా రోడ్ల పైన వచ్చేసేసి ఇక్కడ బనియన్ ట్రీస్ ముట్టొద్దు, సగానికి పైన బనియన్ ట్రీస్ చనిపోయాయి, మర్రి చెట్లు చనిపోయాయి, అండ్ కొన్ని అయితే చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. సో దాన్ని అక్కడ దా దాని గురించి ఎందుకండి
See, let me clarify one thing. ఇప్పుడు బనియన్స్, ఎన్జిటి అన్నవి చాలా మినిస్టర్లు కూడా మాట్లాడారు. Let me clarify, ఈ మీ ఛానల్ ద్వారా ఇది ఒకటి క్లారిఫై చేయదలుచుకున్నాను నేను. సి, ఎన్జిటిలో కేసు ఉంది. ఓకే, కేసు దేని గురించి? చెట్ల గురించి. ఓకే, బనియన్స్ అన్నది I agree because I approach them few times to fight on Damagundam. Damagundam రండి అన్న they are not interested, their agenda is different,
అంటే వాళ్ళకి కావాల్సింది only name name and fame.
whatever it is, but their their agenda. Okay, నేను I was never involved in Save Banyans. I was never a part of it because I strongly believe నేను టూ థౌజండ్ ఎయిటీన్ జనవరి నుంచి ఈ రోడ్డు వాడుతున్నా only to go to Damagundam. Okay, so I know clearly how the road look likes, ఎంత dangerous, because I use to drive most of the time. ఓ వంద సార్లు వచ్చి ఉంటాను నేను ఈ రోడ్లో. So I know how dangerous is the road. So బనియన్స్కి వచ్చినప్పుడు ఏంటంటే వీళ్ళు ఎన్జిటీలో కేసు వేసినప్పుడు, కేసు వేసిన తర్వాత కోర్టు ఏమి రోడ్డు మొత్తం ఎక్స్పాండ్ చేయకండి అని చెప్పలేదు. Let me clarify this first thing. Second ఏంటంటే రోడ్డు మొన్న మొన్న ఎన్జిటీలో కూడా ఏం జరిగిందంటే లాస్ట్ హియరింగ్లో the N G T has asked them, asked the government to submit a scientific report to relocate the trees. అంటే దీని ప్రత్యేకత ఏందో చెప్తాను నేను. ఇప్పుడు ఈ చెట్లని రీలొకేట్ చేయడానికి సైంటిఫిక్ మెథడ్లో మీరు ఏం చేయబోతున్నారో ప్రూవ్ చేయమంది. దానికి గవర్నమెంట్కి సంవత్సరాలు ఎందుకు పడుతుంది?
Why would government takes years and ages and ages to file a counter to say that this is the scientific evidence? And వాళ్ళ భయం ఏంటంటే ఇప్పుడు దామగుండంలో తొమ్మిది వేల చెట్లు రీలొకేట్ చేశారు, అన్ని చచ్చిపోయినాయి అంటే రిపోర్ట్ అడిగితే ఎవడు ఇస్తలేడు. ఎన్ని సర్వైవల్ రిపోర్ట్ ఉండదా నీ దగ్గర? సర్వైవల్ ఇది పబ్లిక్ ప్రాపర్టీ, నీ దగ్గర సర్వైవల్ రిపోర్ట్ ఉండదా? నువ్వు ఎవడు చెప్పిండు నీకు సర్వైవల్? ఎవడ ఎవడు అడగడానా? ఎవడు అడగడని నువ్వు మాట్లాడదా? సర్వైవల్ రిపోర్ట్ లేకుండా నువ్వు ఓ చెట్టును కదా, ఓ చెట్టు కొమ్మ కొడితే యాభై వేలు పెనాల్టీ వేసేటోడివి నువ్వు. చెట్లు తొమ్మిది వేల చెట్లు చచ్చిపోయినాయి, తొమ్మిది వేల ఆరు వందల చెట్లు చచ్చిపోయినాయి అని రికార్డులు ఇచ్చినప్పుడు నువ్వు చెట్లు సర్వైవల్ రేట్ లేదు. ఇప్పుడు ఆ సర్వైవల్ రేట్ గురించి మనం మాట్లాడుతున్నాం కనుక అక్కడ భయం. ఇప్పుడు దాన్నే దీనికి రిలేట్ చేస్తే సర్వైవల్ రిపోర్ట్ ఇవ్వాలి, సైంటిఫిక్ ఎవిడెన్స్ ఇవ్వాలి. సైంటిఫిక్ ఏముండదు ఇక్కడ, జేసీబీ పెట్టి లాగి పడేసుడే. ఇప్పుడు బనియన్ సైడ్ కూడా ఒక రకంగా వన్ పర్సెంట్ పాజిటివ్గానే మాట్లాడడానికి రీజన్ కూడా ఏంటంటే what they are claiming is they are going to pull the trees. So they said what is the scientific evidence? Scientific దానికి సంవత్సరాలు ఎందుకు పడుతుంది? అది గవర్నమెంట్లు ఇచ్చి ఉంటే, ఇంతకు ముందు కాదు ఇప్పటి గవర్నమెంట్లు కూడా ఇచ్చుంటే ఇన్ని రోజులు పట్టదు. ఫస్ట్ ఇది అయిపోయింది కదా సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్ చెప్తాను నేను. సి, ఈ రోడ్డు ఏదైతే ఉందో మొత్తం బని, ఇప్పుడు ఈ ప్యాచ్ చూడండి, this patch, this can be expandable.
Yes,
Who is stopping you? ఆ స్టేట్ గవర్నమెంట్ ఫండ్ దీనికి ఎందుకు పెట్టాలి? పుక్కడిస్తాం కదా, ఓటర్లకి పుక్కడిస్తున్నాం కదా, ఫ్రీ బస్ ఇచ్చినాం కదా, రోడ్డు ఎట్లున్నా పర్లేదు. జనాలకు కూడా, జనాల అమాయకత్వం కూడా నాకు అప్పుడప్పుడు బాధ వేస్తుంది. ఎందుకంటే ఫ్రీ ఇచ్చి నీ మీకు ఫ్రీ టికెట్ ఇస్తా పోతారా?
ఇప్పుడు అదే ఉంది కదా, ఇప్పుడు ఫ్రీ, అదే ఫ్రీ బస్సు టికెట్ ఫ్రీ, ఫ్రీగా పైకి పోండి.
ఇదే జరిగింది ఇప్పుడు. అదే మరి ఇప్పుడు జనాలు కూడా అడగాల్సింది ఏంటంటే, ఫ్రీ మాట దేవుడు, పది రూపాయలు పెట్టి రోడ్డు వేసుకుంటా నేను, పది రూపాయలు పెట్టి పది రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కుంటా, నువ్వు పది లక్షలు పెట్టి రోడ్డు వేయి. నాకు ఫ్రీ ఇవ్వకపోతే ఇవ్వకపోయినావు. నా పిల్లలకి ఇప్పుడు చనిపోయిన వాళ్ళు తల్లులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, అందరూ ఫ్యామిలీస్ ఉన్నాయి. అగో పేషెంట్ పాపం క్యాన్సర్ పేషెంట్ అనుకుంటా, డాక్యుమెంట్స్ ఆడ చెత్తలో పడేసిపోయారు, బతికిండో సచ్చిండో ఎవడికి తెలియదు, ఆ పేపర్లు ఆడ ఉన్నాయి. ఇప్పుడు ఆ ఒరిజినల్ ఆధార్ కార్డు కావాలంటే, ఒరిజినల్ ఓటర్ ఐడి కార్డు కావాలంటే వాడు పది రోజులు తిరగాలి. ఇప్పుడు ఇవన్నీ ఇక్కడ ఉండగా వాడు ప్రాణం బతికించుకుందాం అని పోయేటోడు బతికిండో పాపం చనిపోయిండో కూడా తెలియదు, ప్రాణం బతికించుకుందాం అని పోయేటోడు. అంటే మీరు ఫ్రీలు తీసుకున్నారు, వాళ్ళు ఫ్రీగా లైఫ్ తీసుకున్నారు. It happened.